సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఈరోజు మనం మన ఇరుగు పొరుగు వాళ్ళకి, బంధువులకి, స్నేహితులకి తీయ తీయని పిండి వంటల్ని పంచిపెడతాం. అలాగే మన ఇంటికి కూడా ఎన్నో తీపి వంటలు వస్తాయి. ఇలా ఇచ్చిపుచ్చుకోవడంలోని సంతోషాన్ని ఈ పండుగ మనకి మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తుంది. ఈరోజు మనకి, పిల్లలకి ఉత్సాహాన్ని ఇచ్చే అత్యంత ముఖ్యమైనవి ఏంటో చెప్పుకొని చూద్దాం. అవునండి, కరెక్ట్గా గెస్ చేశారు, టపాకాయలు అంటే బాణాసంచా అన్నమాట. మరిన్ని కబుర్లు ఈ కార్యక్రమం తర్వాత.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన సఖీ ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మన స్టూడియోలో మనతో పాటు ఒక ప్రత్యేక అతిథి ఉన్నారండి, డాక్టర్ త్రిపురాన వెంకటరత్నం గారు, పిసిసి జనరల్ సెక్రటరీ, అలాగే మాజీ మంత్రి కూడా. మరి ఇవాళ దీపావళి సందర్భంగా మనకి ఈరోజు ఏ వంటకం చేసి చూపిస్తున్నారో తెలుసుకుందామా? వెంకటరత్నం గారు నమస్తే అండి. ముందుగా మీకు దీపావళి శుభాకాంక్షలు అండి.
నమస్కారం అమ్మా. మీకు కూడా నా శుభాకాంక్షలు అమ్మా.
Thank you very much అండి. మరి మన సఖులు అందరికీ కూడా ఈరోజు దీపావళి సందర్భంగా ఏ వంటకం చేసి చూపించబోతున్నారు?
మాకు దీపావళి సందర్భంగా ఉత్తరాంధ్రలో ఒక ప్రత్యేకమైన వంటకం చేస్తాం దీపావళికి. దాని పేరు చంద్రకాంతలు.
ఓకే, మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓ ఎస్, తప్పకుండా. ఫస్ట్ పెసరపప్పు కావాలి, కొబ్బరి తురుము, పంచదార, అట్లాగే వాటిని వేపడానికి నూనె తీసుకుంటాము, యాలకుల పొడి, పచ్చకర్పూరం కొంచెం, చిటికెడు ఉప్పు.
మరి ముందుగా స్టార్ట్ చేద్దాం. ఏం చేయాలండి?
ముందు పప్పుని రుబ్బుకోవాలమ్మా. పెసరపప్పుని నానబెట్టి పప్పుని ముందు రుబ్బుకోవాలి.
పప్పును రుబ్బాలా?
అంటే ఎంత పప్పు వేస్తామో అంతే పంచదార. అంటే దీనికి కొలతలు కూడా కొలతలు సమానంగా ఉండాలి.
సమానంగా
కొలతలు అటు ఇటు అయితే మనం అనుకున్నటువంటి వంట తయారు కాదు. ముందు పప్పు రుబ్బుకోవాలి.
ముందు పప్పు. మేడం ఇలా సరిపోతుందా?
తెచ్చేసారా? సరిపోతుంది.
ఇప్పుడు దాన్ని ఏం చేయాలండి?
ముందు అంటించుకొని స్టవ్ని అంటించుకొని యా పెట్టుకొని ఇప్పుడు దీంతో రెండు కప్పులు వేసాం కాబట్టి దీంతో ఒక రెండు కప్పులు వాటర్ పోయాలి ఇందులో.
స్టవ్ ఆన్ చేద్దామా?
దీనికి ఈ వంటకి మొత్తం అంతా కొలత కరెక్ట్గా ఉండాలి. ఏమాత్రం అటు ఇటు అయినా కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా రుచిగా వస్తాయి.
కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. ఓకే
ఓకే, ఈ ఈ నీళ్ళు కాసేపు మరగాలి. మరుగుకు వచ్చాక అప్పుడు పంచదార వేస్తాం.
ఓకే, హైలో పెట్టేస్తాను.
పెట్టేయండి.
వెంకటరత్నం గారు, మీరు చిన్నప్పుడు మీ దీపావళి ఎలా చేసుకునేవాళ్ళు?
చిన్నప్పుడు ఒక మూడు నాలుగు రోజులు ముందే వచ్చేసేవి టపాస్కాయలు. ఇంకా అప్పటి నుంచి ఇదేమో వర్షాకాలం, వాటిని రోజు ఎండలో పెట్టడం, ఎండలో పెట్టిన టైంకి మబ్బులు వచ్చేయటం.
అవును,
ఈ మబ్బులు పోయి ఎప్పుడు ఎండ వస్తుందా ఎండ వస్తుందా అని చూసుకుంటే లోపల సగం కాల్చేసేవాళ్ళం. సో ఇట్లా అన్నిటికంటే ఏంటంటే ఎండలో పెట్టడం లోపల పెట్టడం అనేది ఒక పెద్ద పని.
ఓకే.
మా అప్పుడు మా చిన్నతనంలో మెయిన్గా కాకరపోతులు, భూచక్రాలు, విష్ణు చక్రాలు, మతాబులు ఇవి ఎక్కువగా ఉండేవి.
మతాబులు
ఈ బాంబులు గింబులు జోలికి పెద్ద వెళ్ళేవాళ్ళం కాదు.
ఒకసారి చూద్దామా?
యా, ఇది వచ్చిందమ్మా. ఇప్పుడు ఏంటంటే పంచదార వేసేసి ఈ నీటిలో
అది కూడా టూ కప్స్ తీసుకోవాలి.
టూ కప్స్ తీసుకోవాలి.
మొత్తం కూడా ఇట్లా మనకి పాకం టైప్లో రావాలండి ఇది.
కొంచెం పాకం రావాలి. కొంచెం అయిన తర్వాత కొబ్బరి కూర కూడా వేసేస్తాం.
ఇప్పుడు మొత్తం కూడా తీగ పాకం వచ్చే వరకు అట్లా ఉంచాలి.
అవునమ్మా,
ఈలోపు మనం ఆ పిండిని వేరే బౌల్లోకి తీసేసుకుందామా?
పోయేస్ బొల్లో తీసేస్తాం.
మొత్తం కూడా ఆ పాకంలో కలుపుకుంటూ వేసుకోవాలి.
యా, అవును అవును,
ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండిని
ఇది కొంచెం గట్టిగా అయిన వరకు మనం తిప్పుతూ ఉండాలి.
గట్టిగా అయ్యే వరకు. ఓకే మేడం, దగ్గరకు వచ్చేసింది కదా.
అవును, ఇంకా తీసేద్దాం.
ఓకే, స్టవ్ ఆఫ్ చేసేయమంటారా?
కొంచెం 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 చిటికెడు ఉప్పు వేయాలి. చిటికెడు ఉప్పు వేస్తాం అన్నమాట.
ఓకే, స్టవ్ ఆఫ్ చేసేయచ్చా?
స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఆఫ్ చేసేసిన తర్వాత యాలక యాలకుల పొడి, ఇవన్నీ ఏంటంటే స్మెల్ కోసం, కొంచెం టేస్ట్ కోసం.
ఓకే, స్మెల్ కోసం
అట్లాగే కొంచెం పచ్చకర్పూర పొడి,
పచ్చకర్పూరం.
పచ్చకర్పూరం వేసుకొని కలిపేసి ఒక తడి బట్ట మీద, అంటే కాటన్ క్లాత్, కాటన్ క్లాత్ మీద ఇది వేయాలన్నమాట.
ఓకే, కాటన్ తీసుకోవాలి.
బాగా పలుచగా సర్దుకొని చల్లారిన తర్వాత కట్ చేస్తాం అన్నమాట ముక్కల కింద.
ఓకే,
కాకపోతే ఏం చేస్తామంటే ఇట్లా కట్ చేసుకుంటాం,
పీసెస్ లాగా.
పీసెస్లా కట్ చేసుకుంటాం.
ఓకే, చిన్న చిన్న ముక్కల్లాగా.
చిన్న చిన్న ముక్కల్లా చేసుకుని అవి ప్లేట్లో ఇది తీసుకుని ఈ బాణల్లో నూనె వేసుకుని వేసేసేయండి.
అవి ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు వేద్దామా? ఓకే, ఎంత కావాలండి?
ఈ వేయండి, ములుగు ఎంత వేసుకుంటాం, ఎక్కువనే డీప్ ఫ్రైకే.
డీప్ ఫ్రై కావాలా? ఆయిల్ వేడైపోయింది కదా మేడం అది.
వేడైపోయిందమ్మా, కన్నాలు గరిటె తీసుకోండి. ఇది ఏంటంటే ఒక్కొక్కటి ఇట్లా వేస్తాం.
మేడం మీ హాబీస్ ఏంటండి?
చిన్నప్పుడంతా ఎట్లా ఉండేదంటే మా నాన్నగారు, మా నాన్నగారు వెనక నేను, ఆయన అసెంబ్లీ కౌన్సిల్కి వస్తే కూడా నేను హైదరాబాద్ చిన్నప్పుడు వచ్చేసి వారు కౌన్సిల్కి వెళ్తే కూడా కిటికీ మీద కూర్చుని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ అప్పుడు కడుతుండేవారు ఇక్కడ ఇప్పుడు ఆదర్శ నగర్లో.
మీరు
ఆ రోడ్డు అమ్మడు వెళ్ళే జాంకాయలు, రేగుపళ్ళు అన్నీ కొనుక్కుని తింటూ ఉండేదాన్ని. పెరిగిన తర్వాత కూడా ఏంటంటే ఆడుకోవడం, స్కూల్కి వెళ్ళటము, ఇంకా ఏదైనా అంటే ఒక గుంపునేసుకొని లీడర్లా తిరుగుతూ ఉండడం
అప్పటి నుంచే మీకు ఆ లక్షణాలు ఉన్నాయి.
అప్పటి నుంచి ఉన్నాయమ్మ. నేను గర్వంగా ఇప్పుడు చెప్పుకోగలిగింది ఏంటంటే శ్రీకాకుళంలో మాకు కాలేజ్ ఉండేది కాదు, విమెన్స్ కాలేజ్.
నేను యూనియన్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయినటువంటి, యునానిమస్గా ఎలక్ట్ అయిన మరుక్షణం ముందే స్ట్రైక్ నోటీస్ రాసి పెట్టుకుని స్ట్రైక్ నోటీస్ ఇచ్చాం ప్రిన్సిపల్కి. మాకు కాలేజ్ కావాలి, మాకు స్టాఫ్ కావాలని. స్ట్రైక్ చేసి మాకు కాలేజీని తెచ్చుకున్నాం. పివి నరసింహారావు గారు అడిగారు నాకు, ఏమమ్మా నువ్వు బిఏ చదువుతున్నావు, నీకు అయిపోద్ది కదా, వెళ్ళిపోతావు కదా ఈ కాలేజ్ నుంచి, నీకు ఇంకా ఇప్పుడు ఎందుకు, ఇప్పుడేంటి నువ్వు స్ట్రైక్ అంటే, నేను ఆయనకు ఒకటే అడిగా, ఏం సార్ మరి మీరు ప్రాజెక్టులు అలా అనుకుని కట్టరా, మీరు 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 ఇప్పుడే కట్టేస్తే ప్రాజెక్టులు మీరు ఉండరు కదా, ప్రాజెక్టులు ఎప్పటికో అవుతాయి, అందుకే కదా ప్రాజెక్ట్స్ చేసుకుంటాం, అట్లాగే నేను కాలేజ్ కోసం నేను శ్రమ పడుతున్నానంటే కష్టమే నీతో మాట్లాడడం ఆయన నన్ను వదిలేశారు. అట్లాగే పుస్తకాలు చదవడం, కాలేజీలో డ్రామాలు వేయడం అనేది కూడా ఒక పెద్ద హాబీ నాకు. ప్రతి సంవత్సరం ఉత్తమ నటుడు నేను, ఉత్తమ నటి కాదు, నటి కాదు ఉత్తమ నటుడు.
నటి కాదు, ఓకే,
అన్నిటికంటే ఏంటంటే నా డిక్షనరీలో నాకు భయం అనేది తెలియదు, ఎవరితోనైనా వెళ్ళి నిర్భయంగా మాట్లాడేదాన్ని చిన్నప్పటి నుంచి.
తెలీదు,
అందుకే చాలా చిన్నప్పటి నుంచి ఎంత పెద్ద అధికారుల దగ్గరికైనా మనుషులు తీసుకెళ్ళిపోయేదాన్ని.
ధైర్యంగా ముందుకెళ్తూ ఉంటారు.
మీరు ఎందుకు చెయ్యరు, వాళ్ళు వచ్చారు ఊరు నుంచి, మీరు చేయాల్సిందే. అట్లా చాలా చిన్నప్పటి నుంచి నాకు ఉంది, ఇప్పటికి కూడాను నాకు అదే మెంటాలిటీ.
గోల్డ్ కలర్ వచ్చేసినాయి కదండి, తీసుకుందామా?
తీసేద్దాం తీసేద్దాం.
తర్వాత వేరే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఆయిల్ ఏమైనా ఉన్నా ఇది పీల్చేస్తుంది కదా.
అవును
మీరు ఇవి ప్రతి దీపావళికి కంపల్సరీ చేస్తూ ఉంటారండి ఇంట్లో?
యా చేస్తామండి, అందరికీ ఇష్టం ఇవి. అది ఇష్టం ఒకటి, కొన్ని ఒక నాలుగైదు రోజులైనా హ్యాపీగా ఉంటాయి ఇవి.
ఉంటాయి.
యా
మరి వేడి వేడి చంద్రకాంతలు రెడీ అయిపోయాయి కదా మేడం, నేను తినడానికి రెడీగా ఉన్నాను.
మీరు తినడానికి రెడీగా ఉన్నారు కానీ తినకూడదమ్మా, ముందు అమ్మవారికి నైవేద్యం పెట్టాక అప్పుడు.
ఓ అవును కదా, మర్చిపోయాను.
ఇవాళ దీపావళి కదా, దీపావళికి కొంచెం అమ్మవారికి చేసిన స్వీట్ నైవేద్యం పెట్టాక అప్పుడు ఇంట్లో అందరు తింటారు, ప్రసాదం అందరు తింటే బాగుంటుంది.
నైవేద్యం పెట్టి తర్వాత ప్రసాదం మనందరం తీసుకుందాం. ఓకే,
ఓకే ఓకే.
ఇప్పుడు రుచి చూద్దాం. వెంకటరత్నం గారు, మీ చెయ్య తగలడం వలన అంత టేస్ట్ వచ్చిందంటారు. దీంట్లో మనం నెయ్యి వేయలేదు, కానీ నేతి కన్నా కూడా ఎక్కువ టేస్ట్ ఉంది.
లేదు మనసు అట్లాంటిదమ్మా,
మనసుతో చేశారు మీరు మా సకులందరి కోసం.
అది మనసుతో చేస్తాం. అది మనసు తీయింది కాబట్టి అది కూడా చాలా తీయగా నెయ్యితో వచ్చింది.
కానీ చాలా నెయ్యితో వచ్చింది. మనం కొబ్బరి వేసాం కదా, చక్కగా అక్కడక్కడ పలుకులు పలుకులు తగులుతూనే చాలా టేస్టీగా ఉంది.
యా అవును,
మరి మా సకులందరికీ కోసం మీరు మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలండి.
నేను కూడా అమ్మా మా ఈ సఖీ ప్రోగ్రాంలో ఉన్నటువంటి సఖులందరికీ, చూస్తున్నటువంటి ETV ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.
చూశారు కదా సకులు, వెంకటరత్నం గారు చేసి చూపించిన చంద్రకాంతలు చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుందాం. నమస్తే.
నమస్కారం.